హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు స్పెషల్ ఏంటంటే కొబ్బరితో healthy and tasty sweet coconut burfi recipe మీకోసం. ఈ రెసిపీ కోసం లేతగా ఉన్న 3 కొబ్బరి చిప్పల వరకు నేను తీసుకున్నాను. సో కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని క్లీన్గా ఉంచుకొని ఇలా 2 మెజర్మెంట్స్ బౌల్లోకి తీసుకున్నాను. సో చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ కొబ్బరి ముక్కలను తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేయట్లేదు. సో కన్సిస్టెన్సీ కోసం నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇలా మిల్క్ యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, కొబ్బరి కూడా మంచిగా పేస్ట్ అవుతుంది. సో ఫైనల్గా కొబ్బరి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ని స్టవ్ మీద లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇక్కడ హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ని లో ఫ్లేమ్లో పెట్టి మరగపెట్టుకోవాలి. సో ఇక్కడ కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉంటే మిల్క్పై మీగడ లేకుండా మరుగుతూ ఉంటుంది. సో చూశారు కదా, మంచిగా మరగడం స్టార్ట్ అయింది. సో ఇక్కడ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్టును మరుగుతున్న పాలల్లో యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఈ కుకింగ్ మొత్తాన్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కడ కొబ్బరి ఉండలు కట్టకుండా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. స్వీట్ తినాలంటే ఏదైనా అకేషన్ అవసరం లేకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మన కిచెన్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ పాలు కొబ్బరి చక్కగా మిక్స్ అయ్యి కుక్ అవుతుంది. చూశారు కదా, ఈ రెండింటి కాంబినేషన్లో స్వీట్ చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి ఫ్లేవర్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఏ స్వీట్ షాప్కి వెళ్లకుండా మన కిచెన్లో మ్యాజిక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను స్వీట్ కోసం 2 కప్స్ వరకు కొబ్బరి తీసుకున్నాను కాబట్టి 1 కప్ వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. సో కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. సో ఇక్కడ నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. సో షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇలా కంటిన్యూస్గా తిప్పుకోవడం వల్ల మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. జనరల్గా కొబ్బరితో కొబ్బరి ఉండలు లేకుంటే కొబ్బరి హల్వా ప్రిపేర్ చేసుకుంటాం, కానీ మిల్క్లో ఇలా ప్రిపేర్ చేస్తే మంచి కోవా టేస్ట్తో పర్ఫెక్ట్గా కోకోనట్ బర్ఫీ చాలా టేస్ట్గా వస్తుంది. సో అప్పుడప్పుడన్నా ఇలాంటి స్పెషల్ స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలి. సో దీనిలో నేను 1 కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. కండెన్స్డ్ మిల్క్ అవైలబిలిటీ లేకుంటే మిల్క్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. సో అది యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా తిప్పుకోవడం వల్ల అది కరిగిపోయి చక్కగా దాంట్లో యాడ్ అయిపోతుంది. చూశారు కదా, ఎక్కడ గడ్డలు అనేది లేకుండా చాలా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది.
నాలాగా స్వీట్స్ ఇష్టపడే వాళ్ళు ఎప్పుడూ ఇలా వెరైటీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ స్వీట్ ఇష్టపడిన వాళ్ళకి కూడా ఈ స్వీట్ ఒక్కసారి టేస్ట్ చేపిస్తే చాలు, మళ్ళీ తినాలనుకుంటారు. ఇక్కడ ఎక్కడ స్వీట్ అనేది ఎక్కువ లేదు, చాలా పర్ఫెక్ట్గానే వస్తుంది. చూసారు కదా. సో దీనిలోకి నేను 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకున్నాను. సో గీ యాడ్ చేయడం వల్ల స్వీట్ అనేది ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఈవెన్ టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. సో పాలు మరిగిపోయి కొబ్బరి పాలు చక్కగా మిక్సీ అయిపోయి ఎలా స్వీట్ ప్రిపేర్ అవుతుందో చూసారు కదా, కన్సిస్టెన్సీ దగ్గర పడుతుంది. సో ఎక్కడ కూడా ప్యాన్కి స్టిక్ అవ్వకోకుండా మనం కంటిన్యూస్గా ఇలా తిప్పుకున్నాము. సో ఎక్కడ స్టిక్ అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది స్వీట్ అనేది. సో ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న కోకోనట్ బర్ఫీ స్వీట్ అయితే ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా 3 to 5 minutes వరకు కుక్ చేసుకుంటే చాలు, మనకు కావాల్సిన ఫ్లేవర్ రెడీ అయిపోతుంది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో దాన్ని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి గీ అప్లై చేసుకోవాలి. సో ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం చల్లారి పెట్టుకున్న మన కోకోనట్ బర్ఫీ స్వీట్ని దీనిలోకి తీసుకుని ఒక 5 to 6 minutes వరకు అది కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. సో ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న కోకోనట్ బర్ఫీ స్వీట్స్ అయితే రెడీ అయిపోయింది. సో వీటిని ఎలాంటి షేప్స్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మా పిల్లల కోసం అయితే ఇలా రౌండ్స్గాను ఇలా సర్కిల్గాను ప్రిపేర్ చేసుకున్నాను. ఈవెన్ మనకి బర్ఫీ స్వీట్స్ ఉండేలా ఎలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. So tasty coconut barfi sweets ready అయిపోయింది.